గ్లోరీ వినబడుచున్నది కేక నాకు, ఒక కేక నాకు వినబడుచున్నది కేక నాకు, ఒక కేక నాకు. అంతవరకు నా యేసునే నాకు బలము ఉన్నంత వరకు నమ్మలేదు నా ప్రభుని, బలమంతా పోయాక, బలమంతా పోయాక వెంబడించాను నా యేసుని, వెంబడించాను నా యేసుని. హృదయారణ్యములో కృంగిన సమయములో, హృదయారణ్యములో కృంగిన సమయములో వినిపించుతున్నది కేక నాకు, కేక నాకు. హల్లెలూయా. అలా సప్పల అలా సప్పల చేయాలి. మైకల్ కానీ పాట పాడి నాకు కొంచెం ముసలాడు అయిపోయాను కదా, అంత లేదు. ఎంత క్రితం అయితే మైక్ వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయేది. మైకల్ అక్కర్లేదు, మైకల్ పగిలిపోయి మాట్లాడుతున్న శబ్దానికి అంత గొప్ప శబ్దం దేవుడిచ్చాడు. ఈనాటికి అంత ఇందాక సహోదరుని కాలేబుకి ఇచ్చిన బలము శక్తి నా దైవజనానికి ఇమ్మని మీరు అలాంటి ప్రార్థన చేయండి. సహోదరు కుమారుడు కూడా అలా ప్రార్థన చేశారు. చేసిన మీరు ఇంకా ప్రార్థన చేసిన బిడ్డలు ఉన్నారు, పేరు పేరు చెప్పాలి ఈ విషయాన్ని. కనుక ప్రార్థన చేస్తున్నారు కనుక నేను దేవుని సందులో ఆయన పనిముట్టిగా వాడబడుతలేక ఇదే కాదు, ప్రకటించడమే కాదు, అనేక జనులను చూడాలని ఆశపడుతున్నాను. ఒకటి కోరుకున్నాను, ప్రభువుని సేవకు వచ్చినప్పుడు వారిలో ఒంటరైనా వందల జనముగా చేయాలి, ఎన్నికలేని వాడిని బలమైన జనం చేయాలి. ఇదే కోరు. డబ్బును, ధనాన్ని, ఆస్తిని ఆస్తిపాస్తులు కొనలేదు, లేకపోతే గౌరవాలు కొనలేదు, గొప్పతనాలు కొనలేదు, అలే కోరుకోలేదు. దేవుని సందులో ప్రభుని ఈ విధముగా దేవుని వాక్యం అంతా మాట్లాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నిద్రపోకండి, నిద్రపోక కూర్చోమంటాను, లేవమంటాను. అతని పేరు పేరు మనకి నిద్రపోకు. Right right right.
కొన్ని పాటలు పాడకండి, కొన్ని పాటలు ఏ పాటలు అన్న పాడొచ్చు అంట. కానీ ఏ పాటలు? రాలుగోడి మూగుడు ఇంకెందుకులే, రాలుగోడి భర్తతో నన్ను పడుతున్నారు, రాలుగోడి బిడ్డలతో నన్ను పడుతున్నారు. నా చెప్పాలంటే చాలా పాటలు పాడుతున్నారు. అన్ని అన్ని పాటలు కంటే కొన్ని పాటలు గొప్పవి. ఈ పాటలు ఇంకా గొప్పవి అనమాట. కోటాల్లోనే వస్తుంది ఇది. ఎక్కడొస్తుంది? కోటాల్లోనే. ఏ పాటలు? కొన్ని పాటలు. లోకంలో ఎన్ని పాటలు పడుతున్నారు చాలా మంది, భర్తలతో, భార్యలతో, బిడ్డలతో, అన్నిలతో. అన్ని పాటలు కట్టే పెద్ద పాటలు ఏంటంటే కొన్ని పాటలు. జాగ్రత్త కాపాడుకోండి. కోటాలో ప్రార్థన చేయండి. నాకు అక్కర్లేదు అన్నట్టుగా నిద్రపోకండి. కొంతమంది చూశాను అక్కడ, అంటే కోటానికి వచ్చాను కానీ అన్నట్టుగా ఉండి కూర్చుంటి ప్రార్థన లేకుండా ఉంటే ఏం ప్రయోజనం ఉండదు. కనుక జాగ్రత్తగా ఉండండి. అసలు ప్రార్థన పరులు మీరు. శరీర బలహీనమే కాదంటలేదు, ఆత్మసిద్ధంగా ఉండాలి. సరే, వాక్యంలోకి వెళ్దాం. దేవునికి ఇంకా వాక్యం ముందుకు వెళ్దాం. దేవునికి వచ్చిన అని చెప్తుంది చూద్దాం. అందుకని దేవుని వాక్యములో లేఖన భాగములో యేసు ప్రభు వారు జన్మించిన ఎక్కడ అంటే యూదయ బెత్లెహేములో, స్వల్ప గ్రామము, చిన్న గ్రామము. ఆయన రాజధానిలో యెరూషలేములో పుట్టలేదు. యెరూషలేములో ఎవరు స్థలం ఇవ్వలేదు ఆయనకి జన్మించడానికి. పురుడు నొప్పులు వస్తున్నాయి. యోసేపు వెళ్ళాడు, అమ్మలారా అయ్యలారా ఆయన అడిగాడు. ఏ నీ చుట్టాలు పట్టాలతో నిండుంటే నీకు విషయాన్ని అప్పుడు యేసుప్రభు దేవుడిగా పూజించిన మానవుడు దేవుడిగా అర్థం చేసుకున్నావు. కానీ ఆనాడు దేవుడిగా అర్థం చేసుకోలేదు. మామూలు సామాన్య మనుషులుగా అర్థం తీసి పడేశారండి ఆయన్ని. మరియమ్మను కూడా ఎన్నోసార్లు విసిరేస్తున్న యోసేపును కూడా ఇసురుకురు కొట్టేశారండి. బయటకు వెళ్ళిపోండి, ఏదో ఆ తరివేశారు, కుక్కను తరివేశారు, తరివేశారండి ఆయన్ని. ఇక్కడ లేదు, ఖాళీ ఇక్కడ లేదు, బయటకు లేదు. ఇదే మీరు విషయాన్ని. యెరూషలేము అంతా కిటకిటలాడిపోతుంది జన్మతో. సంఖ్య ఎర్రవించడానికి వచ్చారు, సంఖ్య సంఖ్య రాసుకోవడానికి వచ్చారు అక్కడికి. ఆయా దేశాల జగన్ యెరూషలేము రావాలి అని ప్రకటన చేసినప్పుడు ఆ జనం అందరికి ఎక్కిరిసిపోయారు. అక్కడ స్థలం లేదు. మరి ఎక్కడికి వచ్చాడు ఆయన? దేవుని సన్నిధిలో సత్రములు కూడా వెళ్ళి అడిగారు. సత్రములు కూడా స్థలం లేదు. అడుక్కున్న వాళ్ళు పరదేశీయులు అక్కడ నివాసం చేస్తారు. సత్రములు తలదాచుకుంటారు. అక్కడ కూడా ఆయనకు స్థలము లేదు. అయితే స్థలము లేని కారణం బట్టి అక్కడ వాళ్ళు కూడా ఇదేటయ్యా ఇక్కడ చోట్లేదు, ఇక్కడ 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 పురుడొత్తాం అంటాను ఏంటి అది అనలేదు, వెళ్తే అది వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళు తోసేశారు. కానీ ఎక్కడికి వెళ్ళాడు? ఆ ఎదర మిలుకు మిలుకు కనపడుతున్నట్టు పాక ఎలాంటిది, మన గొలుసుమిల్లి లాంటి చిన్న గ్రామము, చిన్న పాక వెనక కనపడుతుంది. అక్కడ తీసుకెళ్తారని బయలుదేరినప్పుడు ఈ లోపల మధ్యరికంగా మరియమ్మకు పురుడు నొప్పులు వచ్చి ప్రసవించింది. పాకలు పుట్టలేదు ఉండే చాలా మంది ప్రసంగాలు చేస్తున్నారు. పాకలు పుట్టలేదు, ఇంట్లో పుట్టలేదు, ఆయన భవనంలో పుట్టలేదు. నక్కలకు బొరియాలుండే, ఆకాశ పక్షులకు గోళ్ళుండేను, నక్కలకు బొరియాలుండే, ఆకాశ పక్షులకు గూళ్ళుండేను, ఒక్కెంత స్థలమైనాను మన విభుని ఎక్కడా లేకుండేను. ఒక్కెంత స్థలమైనాను మన విభుని ఎక్కడా లేకుండేను. రాజులకు రాజైనాయి మన విభుని పూజ చేయుటకు రండి. ఏ జయాశాలి కన్నా మనకింకా వేరెవరు లేరండి. రాజులకు రాజైనాయి మన విభుని పూజ చేయుటకు రాండి. హల్లెలూయా, హల్లెలూయా. అని చిన్న గ్రామమైన యేసు ఆ యొక్క బెత్లెహేములో పుట్టాడు. బెత్లెహేమా మళ్ళా మళ్ళీ చదువుదాం. నీవు చిన్నదానమైన నీవు భయపడ ఎఫ్రతా,
బెత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను
ఆ స్వల్పమైన యూదా వారు కుటుంబంలో స్వల్పమైన దానవమ్మా నువ్వు.
నా.